మన షరీఫ్ గారు చెప్పారు, గిరీష్ గారు చెప్పారు. So I'm really happy to be part of this అండి. సో అలాగే ఏకాగ్ర ఇంటర్నేషనల్ ఓపెన్ రాపిడ్ చెస్ టోర్నమెంట్ అనేది it's biggest thing అండి. ఎందుకంటే ఇప్పటిదాకా ఇండియాలో ఇలాంటి చెస్ టోర్నమెంట్ జరగలేదు. సో జరిగినా కూడా ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో జరుగుతుంది. Grand masters, masters, womens, everybody అండి. సో చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. సో మేము ఇవి చెప్పిన నేమ్స్ అన్నీ చాలా తక్కువ చెప్పారు వీళ్ళు. సో పెద్ద ఎత్తున జరుగుతుంది. సో ప్రైజ్ మనీ కూడా చాలా చాలా బాగుంది, చాలా టెంప్టింగ్గా ఉంటుంది, all tools. So I'm really happy to be part of this. Thank you, thank you so much all.
ఎక్స్క్లూజివ్గా వాళ్ళ పేర్లు కూడా ఇవ్వండి అంటే వాళ్ళ పేర్లు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మాత్రం ఏ ఆరు మంది, ఐదు మంది పేర్లు మాత్రమే నేను ఇక్కడ మీడియా పరంగా. ఇంత పెద్ద క్యాష్ ప్రైజ్ మన తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ ఎక్కడ ఈ అంటే 20 ఈ వివరాలతో మిగతా వివరాలు చెప్పేందుకు కొరకు ఏంటంటే, ముందుగా నేను మా ఏకాగ్ర chess academy director plus open rapid chess టోర్నమెంట్కు డైరెక్టర్గా వ్యవహరిస్తున్న గిరీష్ రెడ్డిని మాట్లాడవలసిందిగా అప్పుడు చెప్పాను. మళ్ళీ కావాలనుకుంటే మళ్ళీ ఒకసారి చెప్తాను. ఎంట్రీ ఫీజు 5,000, లాస్ట్ డేట్ డిసెంబర్ 18. ఓకే, మిగతా మళ్ళీ మీరు ఏమైనా డౌట్స్ ఉన్నప్పుడు కూడా మళ్ళీ నేను చెప్తాను. గిరీష్ రెడ్డి మాట్లాడతారు.
ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏకాగ్రకి I'm so thankful అండి, నన్ను నమ్మి టోర్నమెంట్ డైరెక్టర్గా. మోర్ ఓవర్ ఏకాగ్ర అనేది ఒక పెద్ద సంస్థ. ఇప్పటికొచ్చి చాలా టోర్నమెంట్స్ కండక్ట్.